అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని అరెస్టు చేసినట్లు గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఏసీపీ అరికెల శేఖర్, భోయి నరేష్, సుంకరి భానుప్రసాద్ అనే ముగ్గురు చెడు అలవాట్లకు బానిసలై గంజాయి అమ్మి డబ్బులు సంపాదించాలని నిర్ణయించుకున్నారన్నారు. ఈ క్రమంలో సిద్దిపేట పరిసర ప్రాంతాలలో బైకులు దొంగతనం చేసి అవే మోటార్ సైకిళ్లపై ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో తక్కువ ధరకు గంజాయిని కొనుగోలు చేసి గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో విక్రయిస్తున్నట్లు తెలిపారు. నిందితులు గతంలో కూడా గంజాయి విక్రయిస్తున్నట్లు పట్టుబడ్డారని తెలిపారు. మరో నిందితుడు పరారులో ఉన్నాడని, పట్టుబడ్డ ఇద్దరి వద్ద నుండి పది కిలోల గంజాయి, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు ఏసీపీ తెలిపారు.
Siddipet కమిషనరేట్లోని గజ్వేల్ టౌన్లో ఈరోజు మనము ఈ గాంజాయికి సంబంధించి ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వీరి పేరు అరికెల శేఖర్, ఇతను అహ్మదీపూర్ గ్రామం, గజ్వేల్ మండలం. ఇంకొకతను ఒక్కసారి భానుప్రసాద్, ఇతను హెచ్పి గ్యాస్ డెలివరీ బాయ్గా పనిచేస్తాడు, మల్లబోయినపల్లి గ్రామం, జడ్చర్ల మండలం, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్. ప్రస్తుతం ఇతను సిరిసనగండ్ల సిద్దిపేటలో ఉంటున్నాడు. దీనిలో ఇంకిద్దరు పరారీలో ఉన్నారు. వీరు వీరి వద్ద నుండి మనము పది కేజీలు గాంజా రికవరీ చేయడం జరిగింది. వీరి మీద ఇదివరకు కూడా పాత కేసులు ఉన్నాయి మన దగ్గర. అరికెల శంకర్ కానీ ఈ భాను ప్రసాద్ మీద కానీ ఇదివరకు గత ఎనిమిది నెలల కింద సిద్దిపేట త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో గాంజాయి కేసు మరియు మోటార్ సైకిల్ దొంగతనం కేసులో మూడు మోటార్ సైకిల్ దొంగతనం కేసులు ఉన్నాయి. వీళ్ళకు వీళ్ళ మోడస్ ఆపరెండి ఏంటంటే వీళ్ళు మోటార్ సైకిల్ దొంగతనం చేసి మన భద్రాచలం మీదుగా ఒరిస్సాకు సీలేరుకి వెళ్తారు. సీలేరుకి వెళ్ళి అక్కడ గాంజా తక్కువ ధరకు తీసుకొని వచ్చి ఇక్కడ గ్రామాలలో అందరికీ రిటైల్గా అమ్ముతారు. వీళ్ళు ఈ మధ్యలో ముప్పై వేల ఎనిమిది వందల రూపాయలు పెట్టి ఇరవై కిలోల గాంజా కొనుక్కున్నారు. దాంట్లో అరికెల శేఖర్, భానుప్రసాద్ మరియు ఈ నరేష్, బోయిని నరేష్ వీళ్ళు అక్కడికి పోవడం జరిగింది. సో ఆడికి పోయినాక ముప్పై కిలోల ఇరవై కిలోల గాంజా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వీళ్ళంతా మోటార్ సైకిల్ పోయారు. సీలేరు పోయి అక్కడ మోటార్ సైకిల్ మీద పోయినాక రిటర్న్లో బోయిని నరేష్, నేను మోటార్ సైకిల్ మీద వస్తాను, నువ్వు బస్సులో పో, ఇద్దరం ఒకటేసారి పోతే మనం మొత్తం పట్టుకునే ప్రమాదం ఉంది కాబట్టి అని చెప్పి పది కిలోలు ఇతను తీసుకొని బస్సులో వచ్చాడు. అతను ఇంకా రావాలి, మనం అతని మీద కూడా నిఘా పెట్టాము. శేఖర్ వద్ద నుండి లెవెన్ కేజెస్ గాంజా, హాషిష్ ఆయిల్ మరియు ఒక సెల్ ఫోన్ రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళందరినీ మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.